హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ kakarakaya karam. దీనికోసం హాఫ్ కేజీ వరకు కాకరకాయలను తీసుకోండి. పైన కొంచెం పొట్టు తీసేసి ఇలా క్లీన్ చేసుకోండి వాటర్తో. ఇప్పుడు కాకరకాయలను ఇలా రౌండ్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కల్ని డ్రాప్ చేయండి. ఇలా అన్ని ముక్కలు వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ కలర్ వస్తే చాలండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోండి. అలాగే అన్ని కాకరకాయ ముక్కల్ని కూడా అలాగే ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఇలా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఎల్లిపాయ కారం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులోకి పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లిని వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల వరకు జీలకర్ర, ఉప్పు, రుచికి సరిపడా కారంని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఆ గ్రైండ్ చేసుకున్నది ఇందులో kakarakaya fry చేసుకున్నాం కదా, అందులో వేసేసుకొని అలాగే పల్లీలను కూడా ఫ్రై చేసుకొని పొడి చేసుకొని ఇలా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి. కొంచెం పసుపును కూడా వేసుకోండి. ఇది అస్సలు చేదుండదండి, ఎందుకంటే మనం పల్లి పొడి వేసుకున్నాం కదా.